కాంతం, ఏమైంది సిస్టర్? మా ఆయన్ని ఎందుకు కొట్టావు? నర్సు, వెళ్ళి ఆయన్నే అడగండి. కాంతం, చెప్పండి, అమ్మ ఎందుకు కొట్టింది? సుందరం, ఏముంది, నువ్వు సిస్టర్ అన్నావని నేను మరదల పిల్ల ఎలా ఉన్నావు అన్నానంతే. పాపం సుందరం వారం రోజులుగా కోమాలోనే ఉన్నాడు. కొత్తగా కాపురానికి వచ్చిన కోడలు గుడికి వెళ్ళొచ్చి ఏడవటం మొదలుపెట్టింది. ఏమైందోనని కంగారు పడి అత్తగారు దగ్గరకు తీసుకొని ఓదార్చి విషయం అడిగింది. అత్తగారు, ఏమైందమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు? కోడలు, నా జుట్టు దుబ్బు కడ్డిలా, నా మాట కాకిలా, నా ముక్కు గద్దలా, నేను చిలన్నల్లా ఉన్నాను అత్తయ్య? అత్తగారు, అయ్యయ్యో, అలా ఎవరన్నారమ్మాయి? కోడలు, గుడికి వెళ్ళాను కదా, అక్కడ మన కాలనీ వాళ్ళు అచ్చం నువ్వు మీ అత్తగారిలా ఉన్నావమ్మా అన్నారు. ఓ ఫంక్షన్లో ఒక అబ్బాయి అందం చూసి అమ్మాయికి మతిపోయింది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, నువ్వంటే నాకు ఇష్టం, మీరు అంటే నీతో వచ్చేస్తా అని చెప్పింది. ఆ మాటలు విన్న అతడు అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. నీది ఆకర్షణ మాత్రమే, వయసు ప్రభావం, ముందు కెరీర్స్ దృష్టి పెట్టు అని చెప్పి తన జేబులోంచి ఒక కాగితం తీసి దానిపై ఏదో రాసి ఇంటికి వెళ్ళి చదువుకోమని చేతిలో పెట్టాడు. ఇంటికొచ్చి దాన్ని చూసింది ఆ అమ్మాయి. పిచ్చిదాన, ఎంత నచ్చితే మాత్రం అలా వెనక ముందు చూసుకోకుండా చెప్పేస్తావా? నా వెనకే మా ఆవిడ ఉంది, రేపు ఇందులో ఉన్న నెంబర్కి కాల్ చెయ్యి, మర్చిపోవద్దు అని ఉంది. భార్య, ఏమండి, మన పక్కింటి వాళ్ళ అమ్మాయికి మ్యాథ్స్లో 100కి 99 మార్కులు వచ్చాయంట. భర్త, మిగిలిన ఒక్క మార్కు ఎవడెత్తుకెళ్ళాడంట? భార్య, ఇంకెవడు, మీ పుత్రరత్నమే.